తొంభై ఏళ్ల హైదరాబాద్ క్రికెట్ చరిత్రలో తొలిసారి హెచ్సిఏ అధ్యక్షుడిగా సిండికేట్ బయట వ్యక్తి అరసేనపల్లి జగన్మోహన్ రావు ఎన్నికయ్యారు. ఇదే సంకేతంగా కుట్రలు మొదలయ్యాయా? ప్రభుత్వం మారిందంతే, వెంటనే హెచ్సిఏ అధ్యక్షుడిని మార్చాలన్న ఆలోచనతో కదిలిందా కాంగ్రెస్ సర్కార్? కాంగ్రెస్ నేతలు భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, రాజ్యసభ ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ తాజా సమాచారం ప్రకారం హెచ్సిఏ క్లబ్లను కొన్నారట. ఇది ఒక సంకేతమేనా? హెచ్సిఏ పీఠంపై కన్నేసిన వర్కింగ్ ప్రెసిడెంట్ రోహిన్ రెడ్డి ఆకాంక్ష ఇదే కుట్ర వెనుక ఉన్న అసలు ప్లానా? మంత్రి వివేక్ కుమారుడికి సన్మానం, అదే సమయంలో హెచ్సిఏలో కీలక పరిణామాలు జరగబోతున్నాయన్న చర్చలు, ఇదంతా యాదృచ్ఛికమా? సిఐడి రిపోర్ట్లో పేర్కొన్న అవినీతి విలువ రెండు కోట్ల రూపాయలు కూడా కాకపోతే మీడియాలో నూట డెబ్బై కోట్ల రూపాయలు అంటూ లీకులిచ్చిన పోలీసులు ఎవరికి వఫాదారులు? జగన్మోహన్ రావు అధ్యక్షుడయ్యాక బీసీసీఐ నుంచి వచ్చిన నిధుల ఖాతా ఏంటో చెప్పలేదు. కానీ జిల్లాల క్రికెట్ అభివృద్ధికి ఇరవై ఐదు లక్షల రూపాయల నిధులు, కమిటీల ఏర్పాటు నిజమే కదా? ఇటీవలి ఏజీఎంలో తీసుకున్న నిర్ణయాలు, జిల్లాల్లో అభివృద్ధి, క్యాంపుల ఏర్పాటు, ఎనభై లక్షల రూపాయల మంజూరు, ఇవి కూడా అవినీతేనా? జిల్లాల్లో అభివృద్ధి జరిగితే కొందరి లీజులు, కాంట్రాక్టులు పోతాయన్న భయం, ఇదే కుట్ర వెనుక నిజమా? గౌలిపుర క్రికెట్ క్లబ్ కదా, ఇప్పుడు శ్రీచక్ర క్లబ్, ఇందులో జగన్ ఫోర్జరీకి సంబంధం ఉందా? జస్టిస్ నాగేశ్వరరావు కమిటీ నివేదిక ప్రకారం అజరుద్దీన్ వర్గం మూడు కోట్ల రూపాయల అవినీతికి పాల్పడ్డారు అని ఈడీ దర్యాప్తు చేస్తోంది. అయినా ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఒకరికి ప్రాణహాని, ఏడుగురికి గాయాలు. టిక్కెట్ల నిర్వహణలో తప్పిదానికి బాధ్యుడు ఎవరైనా ఎందుకు అరెస్ట్ కాలేదు? ఈ కేసులో ఏ వన్ కావాల్సిన దేవరాజ్ ఏటుగా ఎలా మారాడు? మరి ఆయన్నెందుకు పోలీసులు ఇప్పటిదాకా పట్టుకోలేకపోతున్నారు? బీమా, కేంబ్రిడ్జ్ క్లబ్బులపై వచ్చిన సిఎస్ఆర్ మోసం ఆరోపణలపై చర్యలు లేవు. కానీ ప్రైవేటు వ్యక్తి చేసిన ఫిర్యాదుకు వెంటనే స్పందించడం ఎందుకు? ఏపీ ఏసీఏలో జరిగిన మార్పుల తరహాలోనే తెలంగాణ హెచ్సిఏలో కుట్రకు పూనుకున్నారా? ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన అధ్యక్షుడిని బలంగా ఎదుర్కొనలేక ఇక ముడుపులుగా బురద చల్లితే చాలు అనుకుంటున్నారా? హెచ్సిఏలో జరుగుతున్నది నిర్వాకమా లేక నిజంగా ఒక రాజకీయ కుట్ర? సత్యం ప్రజల ముందుకు రావాల్సిందే.